హనుమకొండలో BRS నాయకుల ప్రెస్ మీట్ నిర్వహించారు.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి పుర పురస్కరించుకొని వారిని స్మరిస్తూ వారికి నివాళులు అర్పిస్తూ మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ను ప్రారంభించబోతున్నాం. మనందరికి కూడా తెలుసు, అరవై ఏళ్ల తెలంగాణ ప్రజల కలను ఇరవై ఐదు ఏళ్ల క్రితము ఒకే ఒకటిగా బయలుదేరి త్యాగాల పునాది పైన టిఆర్ఎస్ పార్టీ స్థాపించి పద్నాలుగేళ్ల పాటు యావత్ తెలంగాణ ప్రాంతం అంతా కూడా కలదిరిగి ఏ ప్రాంతంలో ఏ వర్గాలకు ఏ సమస్య ఉన్నదని అధ్యయనం చేసి ఏ ప్రాంతంలో ఏ వనరులు ఉన్నాయి, తెలంగాణ వచ్చినాక ఏ పరిశ్రమలు పెడితే ఈ ప్రజానికానికి లాభం అవుతుందని చెప్పి పద్నాలుగు ఏళ్ల పాటు నిరంతరం శ్రమించి పోరాటం చేసి సకల జనులందరినీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అని చెప్పి చివరికి ప్రాణ త్యాగానికి కూడా సిద్ధమై తెలంగాణను సాధించినటువంటి మహనీయులు పెద్దలు కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ స్థాపించి బీఆర్ఎస్ పార్టీగా రూపాంతరం చెందిన తర్వాత పదేళ్ల పాటు దేశ ప్రజలు మెచ్చే విధంగా పరిపాలన కొనసాగించి ఆ పరిపాలనలో భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో, మహనీయులు పూలే గారి ఆలోచన విధానంతో అందరికీ విద్యా వైద్యం అందియాలని చెప్పి ఈ రెండు అంశాలపైన కూడా కోట్లాది నిధులు వెచ్చించి దేశంలోనే తెలంగాణ రాష్ట్రం రోల్ మోడల్ గా తీర్చిదిద్దినటువంటి పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఇరవై ఐదేళ్లు వసంతాలు పూర్తి చేసుకొని ఇరవై ఐదేళ్ల యువకుడు ఏ తీరుగా అయితే ఉత్సాహంగా ఉంటాడో ఆ తీరుగా మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఉత్సాహంగా ఈ పండుగలో పాల్గొనాలని కేసీఆర్ గారు ఆదేశం మేరకు, వారి పిలుపు మేరకు గత పదిహేను ఇరవై రోజుల నుంచి కూడా అనేక ప్రాంతాల్లో అనువైనటువంటి స్థలం చూసిన తర్వాత మరి సోదరులు కెప్టెన్ సతీష్ గారి మాజీ శాసనసభ్యులు వారి నేతృత్వంలో ఎల్కతుర్తిలో హన్మకొండ జిల్లా పరిధిలో ఉన్నటువంటి ఎల్కతుర్తిలో స్థల సేకరణ జరిగిన విషయం మీ అందరికీ కూడా తెలుసు.
స్థల సేకరణలో స్థానిక రైతాంగం కానీ స్థానిక బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా స్వచ్ఛందంగా సహకరించినందుకు వారందరూ కూడా మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గత పదిహేను ఇరవై రోజుల నుంచి ఉమ్మడి వరంగల్ జిల్లా